చలపతి చిత్తూరు కలెక్టరేట్ ఎదుట వినూత్న నిరసనకు చేపట్టారు. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, చిత్తూరు కలెక్టర్ కార్యాలయం బయట యొక్క నగిరి నియోజకవర్గంలో రేషన్ బియ్యం స్మగ్లింగ్ విపరీతంగా పెరిగిపోయిందంటూ ఈ యొక్క బియ్యం సంబంధించి జరుగుతున్నటువంటి అవినీతి పైన ఈ యొక్క లారీ ఏదైతే రేషన్ బియ్యం అవినీతిని అరికట్టండి అంటూ వినూత్న నిరసనలో తమ యొక్క నిరసన తెలియజేస్తూ ఉన్నారు టీడీపీ నేత రామానుజ చలపతి. ఇసుక మాఫియా రెచ్చిపోతుందంటూ ఈ యొక్క టీడీపీ నేతల కనుసన్నల్లోనే ఇసుక నేత ఇసుక మాఫియా జరుగుతోందని చెప్పడానికి సింబాలిక్ గా ఈ యొక్క ఇసుకకు సంబంధించి లారీ వినూత్న నిరసనలో ఇసుక స్మగ్లర్కు సంబంధించి వారంతా కూడా చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నగిరి నియోజకవర్గంలో టీడీపీ నేతల కనుసన్నల్లో జరుగుతున్నటువంటి ఇసుక మాఫియా అక్రమాలపైన తమ యొక్క నిరసన తెలియజేస్తున్నారు. కంకర మాఫియా నగిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి గ్రావెల్ అక్రమ రవాణాకు సంబంధించి వినూత్న రీతిలో తమ యొక్క నిరసన కొనసాగిస్తున్నారు. పత్రికలు ఘోషిస్తున్న ఈ యొక్క తహసీల్దార్ స్పందించకపోవడం పట్ల తమ యొక్క నిరసన తెలియజేస్తూ చిత్తూరు జిల్లాలో గౌరవ కలెక్టరేట్ ఎదుట ఈ యొక్క ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి దినపత్రికల్లో నగిరి కార్యాలయంలో జరుగుతున్నటువంటి అక్రమాలకు సంబంధించి వినూత్నంగా
మేము తెలుగుదేశం పార్టీ భక్తులుగా మేము ఎక్కడ మొరపెట్టుకోవాలి?
ఎలాంటి అవినీతి అంటారు?
రేషన్ బియ్యం స్మగ్లింగ్, కంకర స్మగ్లింగ్, ఇసుక స్మగ్లింగ్, గ్రావెల్ స్మగ్లింగ్, కలప స్మగ్లింగ్, గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందని.
మీ పార్టీ నాయకులే రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, కంకర మాఫియా అంటూ ఆందోళన కలెక్టర్ ఆఫీస్ ముందు ఆందోళన చేపట్టేదానికి ముందుకు వచ్చారంటే మీ నాయకత్వంలో ఎంత అవినీతి జరుగుతుందో ఒకసారి సరిచూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనిపై మీరు ఎవరిని మోకాళ్ళ పైన కూర్చోబెడతారు, ఎవరి కాళ్ళు చేతులు విరుస్తారు, ఎవరి రోమాలు పీకేస్తారు, ఎవరి చేతులు అరికెలా కొట్టాల కొడతారు అనే దానికి మీకే తెలియాలి. ఆవేశం అనేది అవినీతి పైన చూపిస్తే బాగుంటుంది.